హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మనం ఏంటి అంటే రెసిపీ అన్నది సండే స్పెషల్. మనకి స్పెషల్ అంటే ఒక వెరైటీ చేస్తే స్పెషలే కదండి. అందుకోసమే ఈరోజు నేను చుక్కకూర తీసుకున్నాను. ఒక పావు కేజీ చుక్కకూర అండి. పావు కేజీ చుక్కకూర, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, పెద్ద అంటే ఇంత సైజు ఉంటాయి, రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకున్నాను. సో ఒక ఎనిమిది ఎగ్స్ తీసుకున్నాను, ఉడకబెట్టి తీసుకున్నా. సో వెల్లుల్లి ఒక గడ్డ తీసుకున్నాను, జీలకర్ర, సో ఇందులోకి సరిపోను కారం, ఉప్పు, పసుపు అన్నమాట. అల్లం వెల్లుల్లి లేదు. సో ఈ రెసిపీ ఎట్లా వండుతానో చూడండి, చాలా. సో ఇవాళ ఇదే అనమాట. టక్కున మార్నింగే వండేది ఉండే, సో మీకు చూపించాలని చెప్పేసి ఇప్పుడు ఆగినమాట. స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఫస్ట్ మార్నింగ్ వండుదామని చెప్పేసి తీసినాను సోనికి, తర్వాత మేము ఎగ్స్ కలుపుకోవచ్చులే అని చెప్పేసి ఆగిన అనమాట. మళ్ళీ అయ్యో మమ్మీ వాళ్ళు వీడియో పెడతావని చెప్పేసరికి టక్కున ఆగిన అనమాట. ఆగేసి ఇప్పుడు చేస్తున్నాను. ఆమె లంచ్కి వస్తుంది ఇప్పుడు, మళ్ళీ ఇంకా టైం అవుతుంది కూడా. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకుందాం. కొంచెం తాలింపు గింజలు వేసుకుందామండి, బాగుంటాయి వేస్తేనే. కొంచెం ఎక్కువ వేసుకుందాం. పచ్చిమిర్చి లాంటివి ఏం అక్కర్లేదండి, కారమే వేసేసుకోవాలి, ఓన్లీ కారమే. ఆ కారం కూడా చూడండి, వెల్లుల్లి అండ్ జీలకర్ర. ఓకే, సో వెల్లుల్లి, జీలకర్ర అండ్ కారం అండి. రెండు స్పూన్లు తీసుకున్నాను పెద్ద స్పూన్తో, ఎందుకంటే చుక్క కూర మనకి పుల్లగా ఉంటుంది కదా, దానికోసం తీసుకున్నాను అనమాట. ఎక్కువ కారం, పచ్చిమిర్చి లాంటివి ఏం వేసుకోవద్దు, ఓన్లీ కారమే వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం తీసుకున్నాం. దాంట్లోకి సరిపోను సాల్ట్ అనమాట. సాల్ట్ తక్కువైతే మళ్ళీ వేసుకున్నాం. సో మూడు కలిపేసి దంపేసుకున్నాం మనం. ఇంకా పావు కిలో చుక్కకూర చూడండి, పావు కిలో చుక్కకూర, పావు కిలోకి ఎక్కువే అయితే ఉల్లిపాయలు అంతే. సో మనకి ముక్కలాగా నచ్చకపోతే గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. సో నేనైతే చిన్న చిన్న కట్ చేసుకొని, సో వేగినాయండి, వేసేద్దాం. తాలింపు గింజలు వేగినాయి కదా, ఉల్లిపాయలు వేసేసుకుందాం. చూసిందా, పావు కేజీకి ఎక్కువ అవుతాయి అన్నమాట ఉల్లిపాయలు.
తొందరగా ఉడకాలంటే మనం టిప్ పాటిద్దాం. ఏంటా టిప్ అంటే సాల్ట్ వేసుకోవడమే. ఏమీ కంగారు పడక్కర్లేదండి, అందులో ఇందులో కలిసి కవర్ అయ్యి సాల్ట్ ఎక్కువేం కాదు. సో మూత పెట్టేసుకుందామండి. సో మనము దంపడానికి చాలా టైం పడుద్దండి. మిక్సీలో వేసేసుకుందాం, చిన్న జార్లో తొందరగా అయిపోతుంది, చక్కగా కలుస్తాయి అన్నమాట. వెళ్ళి సరే కలిపేసుకుందామండి. ఓకే, కొంచెం అయితే సరిపోతుంది. సో మిక్సీ పట్టేసిన చూడండి, బాగుంది కదా, సూపర్గా ఉంటుంది కారం. ఇంక ఇందులో పసుపు వేసుకున్నాం, సరిపోని వేస్తున్నాను, కొలత ప్రకారమే వేస్తాను. సో నేను ఇప్పుడు కొంచెం కొంచెం వండనండి, ఇంట్లోకి సరిపోను వండేస్తాను అనమాట. ఫైవ్ మెంబర్స్కి సరిపోను. సో ఎప్పుడు కనుక కర్రీస్. సో ఇది మాకు సాయంత్రం వరకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిలో కారం వేసేసుకుందాం. టేస్ట్ అంతా దీంతోనే అనమాట. ఇప్పుడు ఇది చక్కగా ఉడకాలి. సో కొంచెం వాటర్ వేసి కడిగేద్దాం. సో వాటర్ వేద్దాము. కారం చూసింది ఎంత రెడ్గా ఉందో. సో కొంచెం దీన్ని మనకి ఆయిల్ తేలే వరకు ఉడికించుకుందాం అనమాట. వెల్లుల్లి వేసినాం కదా, వెల్లుల్లి జీలకర్ర కదా, సో అందుకొని ఆయిల్ తేలాలండి. ఆయిల్ తేలిందనుకో చక్కగా బాగుంటుంది. మూత ఇటు పడేసి దీన్ని ఇక్కడ పెడదాం. చూడండి ఇట్లా ఉడకాలన్నమాట ఆయిల్లో. స్మెల్ వెల్లుల్లి కారం వాసన, కారము వెల్లుల్లి కలిపి సూపర్ ఘాటుగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు దీనిలో మనమే చుక్క కూరను వేసేసుకోవాలన్నమాట. కట్టలా తీసుకోలేదు నేను. సో జోక్ ఇచ్చిండ్రు ఇరవై రూపాయలకు పావు కేజీ అనమాట.
చూస్తా చూస్తా మగ్గిపోద్ది అనమాట. ఇది టైం ఏం తీసుకోదు. ఇంకా పాలకూర కొంచెం టైం పడుతుంది కానీ చుక్కకూర ఏమైందంటే ముద్ద ముద్ద అయిపోద్ది ఉత్తగానే. ఇది ఈ కలర్ కోసమే వెల్లుల్లి కారం అనమాట. వెల్లుల్లితో కలిసింది అనుకో కలర్ అన్నది చాలా బాగా వస్తుంది. మరి అదేంటో మరి టెక్నిక్, కలర్ బాగా వస్తుంది. మామూలుగా వండితేనేమో కలర్ రాదంత, మామూలుగా వచ్చేస్తుంది. అదే అదే కథ అనమాట. చూడండి ఇప్పుడు ఎంత కలర్ కనపడుతుంది, మీకు ఎట్లా కనపడుతుందో కానీ సో నాకైతే సూపర్ కనపడుతుంది. ఇప్పుడు మా సోనికి కర్రీ తీయాలి, కొడుతుంది ఇంకా నన్ను లేకపోతే. అసలే ఆమెకి ఇష్టం వెల్లుల్లి వేసి వండితే, ఇదైనా పాలకూర అయినా తోటకూర అయినా ఇట్లా వేస్తే ఆమెకు. ఒక్కసారి కలిపేద్దామండి. చూసిండ్రా ఎంత, ఒక్క టూ మినిట్స్ అంతే, ఎంత చక్కగా పోద్ది అనమాట. వెన్న ముద్దలా కరిగిపోతూ ఉంటుంది, జారుతూ ఉంటుంది అనమాట. ఆయిల్ తేలుతుంది చూసిండ్రా, మర్చిపోతాను మళ్ళీ. ఇప్పుడు సోనికి తీసేద్దాం, సో తీసేద్దాం. తీసేస్తే అంతే చాలా. ఇప్పుడు అందులో మనము ఎగ్స్ వేసుకున్నాము. ఎట్లా వేసుకున్నామంటే అంతే, ఇందులోకంతా రసం వెళ్తుంది అనమాట. ఇట్లా మా తినడం అటు ఇటు, అందుకోసం మనకి పక్కకు తీసేసిన. ఆయిల్ అంటే చూడండి, అంతే. కొంచెం రసం అన్నది దీనికి అంటుద్ది అనమాట. పీల్చుకొని బాగుంటుంది ఇంకా కర్రీ. సాయంత్రం మా టీటు బాబుది యాన్యువల్ డే అనమాట, అక్కడికే వెళ్తాను మేము అంతే. భోజనాలు కూడా ఉన్నాయి అక్కడే, సో అందుకోసమనే సరిపోద్ది అనమాట. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం.
బాగా పెట్టేద్దాం, కలపకుండానే సిమ్లో పెట్టేసి చక్కగా రసం అన్నది దానికి పడుతుంది. అంతే, ఆఫ్ చేసేసి ఉంచుదాం. అట్లాగే ఈ వేడికే చక్కగా పీల్చుకుంటుంది. చూడండి వాడిపోయింది కదా, కొంచెం ఇట్లా అనేసి తిప్పేద్దాం, అంతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం మనం అప్పుడే కదా. సో దగ్గరకు వచ్చేసి ఇలా పీల్చుకుంటుంది అనమాట. ప్యాన్ వేడి ఉంటుంది కదా, అందుకు ఆయిల్ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా చల్లారిందంటే ఇంకా బాగా ఇట్లా పైకి వస్తుంది ఆయిల్. చూడండి స్టవ్ ఆఫ్ చేసి మనం అట్లా పెట్టగానే ఎట్లా వచ్చింది ఆయిల్. సో ఫైనల్గా మనకు చుక్కకూర ఎగ్ కర్రీ రెడీ అయిందండి. సో అందరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు చూడండి ఎట్లా ఫామ్ అవుతుందో ఆయిల్ అంతా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you. చూడండి ఇంకా చల్లారుతా ఉంటే ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంది, దగ్గర చూపిస్తాను మీకు చూడండి. అట్లా సైడ్లో చూడండి ఎట్లా వస్తుందో అదనమాట. రియల్గా చూస్తే ఇట్లా అంటే మనము కెమెరా నుండి కాకుండా డైరెక్ట్ చూస్తే ఇంకా చాలా బాగుంది కలరు అదనమాట. Thank you.